భార్య గర్భవతి అయితే ఇల్లు, కిరాయి ఇల్లు మారవచ్చా గురుగారు అని చెప్పేసి అడుగుతున్నారు. మారవచ్చు అండి, ఏం ప్రాబ్లం లేదు. అయితే 4-5 నెలల వరకు అంటే ఆమెకి ఇబ్బంది కలగనంత వరకు ఏం ప్రాబ్లం లేదు. అయితే నేనంటే మరీ 7, 8, 9 నెలలకు అంటే 7వ నెల నుండే కూడా ఈ కాలంలో, ఈ జంక్ ఫుడ్ కాలంలో 7వ నెల నుండి కూడా డెలివరీ అవుతున్నారు కనుక ఇబ్బంది అవుతుందన్న ఉద్దేశంతో ఇవన్నీ రూల్స్ పెట్టిన తప్ప ఇంకొకటి కాదు. 7, 8, 9 నెలలలో ఇల్లు మారకపోవడే మంచిది. మీరేమైనా అంటే కంఫర్ట్ కోసము 2వ ఫ్లోర్లో, 3వ ఫ్లోర్లో, పై ఫ్లోర్లో ఉంటే కింద ఫ్లోర్కి మారాలి అనుకుంటే కొంచెం ముందే మారండి. 2-3 నెలల గర్భవతి అప్పుడే మారితే మంచిది. 5వ నెల మ్యాక్సిమం 5వ నెల నిండేంత వరకు ఇల్లు మారవచ్చు. ఆ తర్వాత పిండం ప్రాణం పోసుకుంటుంది కనుక మారకపోవడమే మీ అందరికీ కూడా మంచిది, ఆమె ఆరోగ్యానికి కూడా మంచిది. అందరికీ ఆ పరమేశ్వరుని ఆశీస్సులు.